ఈ ఐటి ఇండస్ట్రీ అంటే ఇంగ్లీష్ మీడియం చదవాలి, ఇక సిల్క వలికినట్టు పలకాలి ఇంగ్లీష్లో. ఈ అదో పెద్ద కథ ఉంటుంది దాన్ని. అది అంత ఎన్నో అమెరికా వాడు వస్తాడు, వాడు లండన్ వాడు వస్తాడు, వానితో మాట్లాడాలి, వాడు చెప్పేది అర్థం చేసుకోవాలి, మళ్ళీ వానికి అర్థమయ్యేటట్టు చెప్పాలి. ఇది మన మా- మామూలు కార్మికులతో నా పని కాదు. అంతే కదా, నేను ఉన్నది ఉన్నట్టు చెప్తాను. ఎందుకంటే ఐటి ఇండస్ట్రీ అది ఒక రకంగా ఉంటుంది, అది ఎప్పటిదాకా ఉంటుందేమో నాకు తెలియదు. ఎందుకంటే సాఫ్ట్వేర్ ఒకటే కథ ఉంటుంది కదా.